మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధినేత కె చంద్రశేఖరరావుకు వర్ష షాకులు తగులుతున్నాయి. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలాపడ్డ కేసీఆర్ కు నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్కు బీఆర్ఎస్ విలువలాడుతోంది. కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ వలసల పరంపర కొనసాగుతోంది. తాజాగా బీఆర్ఎస్ చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరారు. ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గె మల్లేశం, బొగ్గారపు దయానంద్ కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఢిల్లీ పర్యటన ముగించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి రాగానే అర్ధరాత్రి ఆయన నివాసంలో వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరడం గమనార్హం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పాల్గొన్నారు. Dande Vithal Adilabad local body, Bhanuprasad Karimnagar local body, MS Prabhakar Rangareddy జిల్లా local body, Boggavarapu Dayanand governor quota, Egge Mallesham MLA quota, Basavaraj Saraiah governor కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. శుక్రవారం అమావాస్య కావడంతో గురువారం రాత్రి వీరు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు తెలుస్తోంది. వీరి చేరికతో మండలిలో కాంగ్రెస్ బలం 12కు చేరింది.